మనం ఇప్పుడు మానవుడి యొక్క స్థితులను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు దాకా లోకాల గురించి తెలుసుకున్నాం, స్థితుల గురించి. మానవుడి యొక్క దేహ నిర్మాణము ఎలా ఉంటుందంటే నాడీ మండలం 2,72,000 నాడులతో నిర్మితమై ఉంటుంది. ఈ నాడులన్నీ కూడా 7 చోట్ల కేంద్రీకృతం అవుతాయి. 7 ఏంటంటే మొదట మూలాధారము, ఇది వెన్నుపూస కింద మూలాధారం అంటారు ఈ చక్రాన్ని. రెండవది స్వాధిష్టాన, కొద్దిగా పైన బొడ్డుకి కింద ఉంటుంది స్వాధిష్టాన. మణిపూరక, ఈ బొడ్డు భాగంలో ఉండేది మణిపూరక చక్రం. తర్వాత అనాహత, అనాహత తర్వాత విశుద్ధ, విశుద్ధ తర్వాత ఆరో చక్రము ఆజ్ఞా చక్రం అంటారు. ఏడోది వచ్చి సహస్రారం. సహస్రారం అంటే ఇది ఒక స్థితి, ఇది ఒక స్థితిగా చెప్పుకోవచ్చు. ఈ చక్రం కాదు, స్థితి. సహస్రారంలో ఉండేవాళ్ళు, ఏడో చక్రంలో ఉండేవాళ్ళు మరి శ్రీకృష్ణ భగవానుడు, బుద్ధుడు, మరి వీళ్ళందరినీ మనం జీసస్ క్రైస్ట్ వీళ్ళని చెప్పుకోవచ్చు. ఇంకా ఆజ్ఞాచక్రం అంటే వీళ్ళు ఏడో చక్రంలో ఉండేవాళ్ళు జగద్గురువులు, ఈ స్థితిలో ఉండేవాళ్ళు జగద్గురువులుగా మనం తెలుసుకోవచ్చు. ఆరో చక్రం అంటే ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రంలో సద్గురువులు ఎవరైతే ఉన్నారో షిరిడి సాయిబాబా, రమణ మహర్షి, వీళ్ళని సద్గురువులుగా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మరి విశుద్ధ చక్రం. విశుద్ధ అంటే మహానుభావులు గాంధీ, మహాత్మా గాంధీ, మదర్ తెరిసా, వీళ్ళు విశుద్ధ చక్రానికి ప్రతీక. ఇక విశుద్ధ తర్వాత అనాహత. అనాహత అంటే వీరు ఏమి అంటే మౌనంగా ఉంటారు, మౌనంగా ఉంటారు. వాళ్ళకి ఇంకా ఏదో ఉంది తెలుసుకోవాలి, ధ్యానం చేయాలి, నాకు ఏం తెలీదు అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నవాళ్ళు. ఆ తర్వాత వచ్చి అనాహత గురించి తెలుసుకున్నాం. తర్వాత మూలాధారం అంటే వీళ్ళు పూర్తిగా శరీరం గురించి మొదటిది అన్నమాట. మూలాధారం అంటే మొదటి చక్రం. మూలాధారంలో వీళ్ళకు పూర్తిగా శరీరం గురించి, శరీరానికి నిద్ర, తిండి, శరీరం గురించి ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత మూలాధారం తర్వాత మరి తనకి పేరు ప్రఖ్యాతులు రావాలని కారణం మున్సబులు, రాజకీయ నాయకులు ఎక్కువగా ఈ చక్ర స్థితిలో ఉంటారు. తర్వాత వచ్చేసరికి మణిపూరకం. మణిపూరకం అంటే మణిలాగా పండితులు వీళ్ళు అనర్గళంగా పాండిత్యం తెలియజేస్తారు కానీ, అంటే నాలెడ్జ్ ఉంది కానీ వీళ్ళకి అనుభవ జ్ఞానం లేదు. అంటే ధ్యానం చేయకపోవటం వల్ల వీళ్ళకి ఏదన్నా కష్టం వస్తే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అంటే జ్వరం వస్తే మందులు పుచ్చుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అదే ఒక జ్ఞాని కానీ ధ్యానం చేసేవాడు శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే తెలుసు కదా మనందరికీ. ధ్యానం చేసుకుని తను తాను తగ్గించుకుంటాడు. ఈ స్థితిలో వాళ్ళు పైన పటారం, లోన పైన డాంబికంగా కనపడిన లోపల వచ్చేటప్పటికి వాళ్ళు డొల్లాతనంగా బయటపడతారు. వీళ్ళు అనాహతులు అయిపోతారు. తర్వాత తర్వాత నాకేం తెలీదు, అంతా నాకు స్వ అనుభవం జ్ఞానం లేదని తెలుసుకొని మౌనంగా ఉండిపోతారు. ఎప్పుడైతే నాలుగో స్థితికి వీళ్ళని అనాహత అని పిలుస్తాం. ఇక విశుద్ధ గురించి మనం తెలుసుకున్నాము, అలాగే ఆజ్ఞాచక్రం గురించి తెలుసుకున్నాము. సహస్రార స్థితిలో ఉండేవాళ్ళు జగద్గురువులుగా మనం తెలుసుకున్నాము. My dear friends, అంటే మానవుడు స్థితులు, చక్రాసు, 7 రకాలైనటువంటి చక్రాలు. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తాడంటే భగవద్గీతలో, నేనున్న స్థితికి, నేనున్న ఏ స్థితిలోకైతే అర్జునుడికి చెప్తున్నాడు. అర్జునుడిని తో మన చెప్పడం అంటే మనందరికీ, మన మానవాళికి అందరికీ అర్జుని రూపంలో తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఏమని తెలియజేస్తున్నాడు అంటే, నేనున్న స్థితికి మీరందరూ రండి వచ్చి, అంటే అందరూ కూడాను ధ్యానము చేస్తూ అహింసా ధర్మంలో జీవిస్తూ నేనున్న స్థితిలో అందరికీ ధ్యాన ప్రచారం చేస్తూ సహస్రార స్థితిలో జగద్గురు స్థితికి అందరినీ రమ్మని తెలియజేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మనం అందరం కూడాను మరి ప్రతి కోటాను కోట్లు ఉంటారు. మనుష్యాణం సహస్రేషు కచ్చిత్ యతతి సిద్ధయే. సిద్ధికి చాలామంది ప్రయత్నం చేస్తారు. అలా చేసిన వాళ్ళు ఒకానొకడు నా స్థితికి వస్తున్నాడని శ్రీ భగవద్గీతలో తెలియజేస్తున్నాడు. మరి మనం అందరం కూడాను ఫస్ట్ ప్రయత్నం చేయాలి, ఆ స్థితికి వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఈ ఎవరైతే చివర ఉన్నటువంటి మూలాధారము, స్వాధిష్టానం, మణిపూరక చక్రాల వారు వీళ్ళని ఆశ్రయించాలి. ఎవరైతే సద్గురువులు మరి మహాత్ముల్ని వాళ్ళని ఆశ్రయించి జ్ఞానాన్ని వీటిని తెలుసుకొని మరి సత్యలోక వాసులు అవ్వాలని మనం అందరం కోరుకుందాం. Thank you friends.